అశనం గరళం ఫణీకలాపో వసనం చర్మ చ వాహనం మోక్ష మమ దాస్యసి కిం కిమస్తి శంభో తవ పదాంబుజ భక్తిమేవ దేహి. కార్తీక మాసంలోకి అడుగుపెట్టాం. కృత్తికా నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటుంది కాబట్టి ఈ మాసానికి కార్తీకము అని పేరు. కార్తీకం అనకూడదు. ఈ కార్తీకంలో ఏం చేయాలి? కార్తీకము అని పేరు వినిపించగానే నెల పొడుగునా స్నానాలు చేయాలి, అది కూడా చన్నీటి స్నానాలనే చేయాలి అని ఎప్పటి నుండో వస్తున్నటువంటి ఆచారం, మన చెవిలో తిరుగుతున్నటువంటి యథార్థం. పురాణాలు శాస్త్రాలు చెప్పినటువంటి మాటని మనం గుడ్డిగా అనుసరించేయడం కాకుండా కొద్దిగా మన లౌకిక విధానాన్ని దానికి జోడించుకున్నట్టయితే ఆచారాలు సంప్రదాయాలు నిలుస్తాయి. దాంతో పాటుగా మనం సంపూర్ణంగా పర్వదినాన్ని నిర్వహించుకోగలిగాం శాస్త్ర ప్రకారం అనేటటువంటి ఆనందం కూడా కలుగుతుంది. అంచేత స్నానాన్ని ఖచ్చితంగా అందరూ చేసేసేయాలి అనే ఆచారాన్ని గుడ్డిగా పాటించేయడం కాకుండా ఏ వేదం ఎన్ని విధాలైనటువంటి స్నానాలని చెప్పిందో ఆ అన్ని స్నానాల భేదాలని గమనించుకోగలగాలి. అంటే ఉదాహరణకి కార్తీక నెల పొడుగునా స్నానాలు చేసేయాలి అనగానే 90 ఏళ్ల వృద్ధురాలు ఇంట్లో ఉంటే ఆమెని చన్నీటితో స్నానం చేయించి, మంచి ఉబ్బస వ్యాధితో బాధపడుతున్నటువంటి 60-70 సంవత్సరాల వయసున్నటువంటి వృద్ధుల్ని ఆయన్ని స్నానం చేయించేసి, 40-30 సంవత్సరాలే ఉన్నప్పటికీ శ్వాసకోశ వ్యాధితో బాధపడుతున్నటువంటి అతన్ని స్నానం చేయించేసి, స్నానం చేయించకూడదు సుమా, ఒంటి మీద నీరు కాని పడ్డట్టయితే పైన పడ్డటువంటి ఏ గాయం అయితే ఉందో అది మరింత ప్రమాదాన్ని కలగజేస్తుంది అన్నప్పుడు వాళ్ళని స్నానం చేయించేసి ఇలా చేయించడం తప్పు. చాలామంది మామూలుగా స్నానం చేయించేయడం, దానివల్ల మోక్షం కలగడం అనేది శాస్త్రంలో కనిపిస్తుంది కాబట్టి వెంటనే స్నానాన్ని చేయించేద్దాం అనేస్తారు. ఒకవేళ వీళ్ళు వద్దు అన్నప్పటికీ కూడా ఆ పెద్ద వయసు వాళ్ళు వీళ్ళు వినరు, సంవత్సరానికి నెల రోజులేగా తప్పే ఉంది అని. తర్వాత వైద్యశాలలకి వెడితే ఆ నేరం ఋషులది కాదు, పెద్దవాళ్ళది కాదు. అయితే మరి స్నానాలు ఎన్ని రకాలు, ఎలా చేస్తే అది శాస్త్రం ఒప్పుకునేదిగా అవుతుందో చూద్దాం. వేదం చెప్పిన మాటే, మనం కల్పించి చెప్పేది కాదు.
ఆపోహిష్టాధిభిర్మాంత్రం గోరజస వాయవ్యం భస్మనాగ్నేయం ఊర్ధ్వమార్ద్రవాసస సమ్మార్జనం కాపిలం ఆతప ఆతపం, ఇలా 7 విధాలైన స్నానాలు. చక్కనైనటువంటి నదికో చెరువుకో కాలువకో వెళ్ళి ఆపోహిష్టామయోభవ తాన ఊర్జే దధాతన మహే రణాయసే, ఇలా కొన్ని మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలని అలా మామూలుగా అనుకుంటూ 3 ములకలు వేసి స్నానాన్ని కానీ చేసినట్లయితే అది మంత్ర స్నానము అవుతుంది. అందరికీ మంత్రాలు రావాలనే నియమము లేదు, అందరూ మంత్రాలతో స్నానం చేసే అవకాశము కుదరదు. అంచేత మరి మంత్ర స్నానాన్ని అందరూ చేయలేరుగా. అంచేత రెండవ విధానాన్ని చెప్పింది శాస్త్రం. ఏమని? గోరజస వాయవ్యం. ఈ మంత్ర స్నానాన్ని చేస్తే ఏ పుణ్యం ఫలితం నీకు లభిస్తుందో అది గోరజస వాయవ్యం. ఆవు బాగా నడిచినటువంటి ప్రదేశాన్ని చూసి ఆ నడిచిన గిట్టల కింద ఉండేటటువంటి ధూళిని కొద్దిగా తల మీద కానీ చల్లుకుంటూ, శంకర, పై సంవత్సరానికైనా సరే నీ కార్తీక మాసంలో నెల పొడుగునా స్నానాన్ని చేయగలిగిన ఆరోగ్యాన్ని నాకు ప్రసాదించవయ్యా, ఈసారి చేయలేకపోతున్నాను అని ఆ ఆవు గిట్టల కింద పడినటువంటి ఆ దుమ్మిని అలా తల మీద చల్లుకుని ధూళిని సంపూర్ణంగా నువ్వు పూజని చేసుకుంటే అది వాయవ్య స్నానం అవుతుంది నీ వేదం చెప్పిందంటే ఎంత ఇష్టం వాత్సల్యం మన మీద ఉందో గమనించుకు చూడాలి. గోరజస వాయవ్యం భస్మన ఆగ్నేయం. భస్మం అంటే విభూతి పూసుకుంటాం మనం. ఆ భస్మాన్ని తల మీద కానీ వేసుకుని కొద్దిగా భస్మాన్ని ఇలా నుదుటికి పెట్టుకున్నట్లయితే ఇది వాయవ్య స్నానం అవుతుంది. అదేమిటి చన్నీటి స్నానాన్ని చేయొచ్చుగా ఇంట్లో, ఎందుకు వాయవ్య స్నానం అనుకుంటే, ఎక్కడైనా మనకి ఆవు గిట్టల కింద ఉండేటటువంటి ధూళి దొరకచ్చు, దొరకకపోవచ్చు. అలాంటి సందర్భంలో బాగా విరివిగా దొరికేటటువంటి వస్తువు విభూతి కాబట్టి విభూతిని నీళ్లతో తడుపుకుని నుదుటికి ధరించి, ఆడవాళ్ళైనట్టయితే విభూతిని తల మీద కొద్దిగా ఆ పొడిని చల్లుకుని, శంకర, పై సంవత్సరమైనా సంపూర్ణంగా చక్కనైనటువంటి చన్నీటి స్నానాన్ని చేయగలిగిన అవకాశాన్ని నాకు ఇప్పించు అని ప్రార్థిస్తూ పూజని చేసుకుంటే అది వాయవ్య స్నానం అవుతుందట.
అక ఎక్కడో పై భాగంలోనో ఏ చేతికో మరో చోటికో గాయం తగిలి అనుకోకుండా దాని మీద కానీ స్నానాన్ని చేసినట్లయితే అది ప్రమాదాన్ని కలిగించేటటువంటి వ్యాధిగా పరిణమిస్తుంది అని వైద్యుడు చెప్పినప్పుడు ఆ సందర్భంలో చేయవలసింది ఊర్ధ్వమాసస ఆర్ద్రవాసస సమ్మార్జనం నాభేరథ ప్రక్షాళనం. బొడ్డు దగ్గర నుండి పాదాల వరకు సంపూర్ణంగా స్నానాన్ని చేసి తడిగుడ్డతో పై భాగాన్ని, బొడ్డుకి పైన ఉన్నటువంటి పై భాగాన్ని మొత్తంగానే తుడుచుకున్నట్లయితే దాన్ని కాపిల స్నానము అన్నారు. అంచేత చాలామంది ఇక్కడెక్కడో దెబ్బ తగిలితే ఇదంతా స్నానం చేయొచ్చుగా అని అనుకుంటారు. కానీ నెల రోజుల పాటు స్నానాన్ని చేసే సందర్భంలో ఎక్కడో ఒకసారి నీళ్ళు అక్కడ పడితే ఎప్పుడురా నీకు ఈ వ్యాధి పెరిగింది కార్తీక మాసంలో, ఆ మాసాన్ని తిడతాం మనం, నేరం, ఘోరం, దారుణం, అపచారం. అంచేత పైన శరీరాన్ని తడిగుడ్డతో తుడుచుకోమనే చెప్పింది. మిగిలినటువంటి స్నానాలు ఏ పుణ్య ఫలితాన్ని ఇస్తాయో అదే ఫలితాన్ని ఈ విధంగా కానీ చేసుకున్నట్లయితే కాపిల స్నానం ఇస్తుంది అని చెప్తుంది వేదం చెప్పిన మాట ఇది. ఆతప ఆతపం, నేను అస్సలు నడవలేకపోతున్నాను, కాళ్ళు తిమ్మిర్లు, మడవల్లో పోట్లు, అలా మంచం మీదే ఉండి నేను చాలా బాధతో జీవిస్తున్నాను అనే పరిస్థితిలో ఎవరైనా ఉన్నట్లయితే ఆతప ఆతపం, నువ్వు అలా ఒక్కసారి ఎండని కానీ చూసినట్టయితే ఎండని మీద అలా కొద్దిగా ఎండ పొడపడేలా చేసుకోగలిగితే అది ఆతప స్నానం అన్నారు. మహానుభావులు ఎంత గొప్పగా చెప్పారో. విభూతిని అలా ఒకసారి నుదుటికి పట్టించుకుని, స్త్రీలు అయినట్టయితే అలా తల మీద కొద్దిగా విభూతిని అలా చిలకరించుకుని ఆతప ఆతపం ఎండలో కానీ నిలబడ్డట్టయితే ఒక క్షణం పాటు సూర్యుడి నుంచి వచ్చేది మాత్రమే ఎండ కాబట్టి ఆ ఎండని సంస్కృతంలో ఆతపము అంటారు కాబట్టి అది ఆతప స్నానం అవుతుంది. జలావగాహో వారుణం, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి కేవలం స్నానం చేయడం అనేది ఒక సరదా. వాళ్ళని ఇలా అమాంతంగా పుచ్చుకుని వాళ్ళకి విభూతులు పెట్టి గట్టిగా పెట్టి అదిగో ఇదిగో చెయ్యాలని ఇంత బలంగా చేసినట్టయితే వాళ్ళకి స్నానం చేయడంలో ఉత్సాహం ఉండదు, బాల్యానికి సంబంధించిన క్రీడ కలగదు. అంచేత వాళ్ళు ఊరికే నీళ్ళలో మునిగి ఇలా వచ్చేస్తే చాలు, ఆ మునిగినటువంటి స్నానాన్ని వారుణ స్నానము అని ఈ పై వాళ్ళందరూ స్నానం చేసినటువంటి అనేకమైన పద్ధతుల్లో స్నానాన్ని చేసినందువల్ల ఏ ప్రయోజనం వస్తుందో ఆ ప్రయోజనం వీళ్ళకు కూడా వస్తుంది అని అన్నారు.
ఎంత గొప్ప మాట అది. మరైతే ఇన్ని స్నానాల్ని మనం చేస్తున్నాం కదా, తేలికైనటువంటి స్నానాన్ని చెయ్యాలి అని ఆలోచించి ఎక్కడో మంచి మంచు బాగా ఉండేటటువంటి హిమాలయాల దగ్గర, లేక ఎక్కడో విపరీతమైనటువంటి మంచు కురిసేటటువంటి భూ ప్రదేశంలోనే మేము ఉన్నాం, పైగా ప్రయాణ కాలంలో ఉన్నాం, మేము ఎలా స్నానం చేయాలి అని బాధపడుతున్నారేమో ఒకవేళ. అప్పుడేం చేయాలి అనుకుంటే ఉత్తమం మానసం స్నానం విష్ణో స్మరణపూర్వకం. నువ్వు స్నానాన్ని చేసే అవకాశం లేకుండా ఉన్నావు కాబట్టి అంతటి చలిలో కానీ చన్నీటి స్నానాన్ని చేస్తే శారీరకమైన ఆరోగ్యం దెబ్బతింటుంది కాబట్టి అది నీకు భయాన్ని కలిగించేది, నీ కుటుంబానికి కూడా కష్టాన్ని కలిగించేది కాబట్టి ఉత్తమం మానసం స్నానం విష్ణో స్మరణపూర్వకం. ఓ కేశవ అనో, గోవింద అనో, నారాయణ అనో, శివ శివ అంటూనో, శంకర అనుకుంటూనో అలా ఒకసారి స్నానాన్ని చేసినట్టుగా నువ్వు మనసులో భావన చేస్తే, ఉదాహరణకి విమానంలో ప్రయాణిస్తున్నావు ఆ సమయానికి తెల్లవారుజామున, లేదా మంచి వేగంగా ఏదో వాహనంలో ప్రయాణిస్తున్నావు, దిగే అవకాశం లేదు. అలాగే మంచి చలి బాగా నిండినటువంటి ప్రదేశంలో నువ్వు ఉన్నావు, అక్కడ దిగినా స్నానాన్ని చేయలేవు. అలాంటి పరిస్థితిలో నేను చక్కగా ఈ కార్తీక మాసంలో స్నానాన్ని చేస్తున్నాననే భావనని పొందుతూ పైనుంచి చల్లటి నీటిని పోసుకుంటున్నాను, తల తడిసింది, ఒళ్ళంతా తడుస్తోంది, స్నానాన్ని చేస్తున్నాను, శంకర నారాయణ ఎవరో ఒక దైవాన్ని కానీ స్మరిస్తూ స్నానాన్ని చేస్తే దాన్ని మానస స్నానము అన్నారు. అంటే మనఃపూర్వకమైన స్నానం, విష్ణు స్మరణపూర్వకం. అలా చేస్తే ఈ విధమైనటువంటి 7 స్నానాల్లో ఏది నీకు సరిపోయిందో గమనించుకుని చేస్తే ఖచ్చితంగా కార్తీకంలో స్నానాన్ని చేసిన పుణ్య ఫలితం లభిస్తుందని వేదం చెప్తోంది. ఇక్కడ చిన్న సూచన ఏమిటంటే, ఆరోగ్యం బాగా ఉండి ఇంట్లోనే ఉండి మంచి సుఖమైనటువంటి పద్ధతిలో కూడా ఉంటూ తేలికైన పని పైన ఆవు ధూళి చల్లుకోవడమేగా, ఆవు గిట్టల కింద పడ్డటువంటి ధూళిని, అలాగే భస్మాన్ని ధరించేస్తే చాలుగా నాకు పుణ్యం వస్తున్నారుగా అని అనుకోకూడదు. ఎవరైతే ఇలా స్నానాన్ని చేయడానికి అవకాశం లేకుండా ఉన్నారో, స్నానాన్ని చేసేందుకు ఏ విధమైనటువంటి పద్ధతి వాళ్ళకి గోచరించడం లేదో దారి, అలాంటి వాళ్ళకి ఇలాంటి మినహాయింపులు ఇచ్చారు తప్ప శారీరకంగా మానసికంగా దృఢంగా బలంగా అన్ని విధాలైన సౌకర్యాలతో ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి మినహాయింపుల్ని కానీ చేసినట్టయితే అది తప్పు అవుతుంది, అపచారం అవుతుంది, స్నానం చేసిన పుణ్య ఫలితాన్ని ఇయ్యనే ఇయ్యదు.
బాగా గుర్తుంచుకోవాలి. ఈ 7 స్నానాల్లో మీకు ఏది అనుకూలమో గమనించుకుని అలాంటి స్నానాలని నెల పొడుగునా చేసినట్టయితే కార్తీక స్నాన పుణ్య ఫలితం తప్పక లభిస్తుంది. మరి అలా చేద్దాం కదా.